Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ 1వ తేదీ నుండి ఇవ్వబోయే రేషన్కి సంబంధించి మనకు ఏపీ ప్రభుత్వం మార్పులు అయితే చేశారండి. అయితే మనకు ఏదైతే ఇప్పుడు పంపిణీ చేస్తున్నారో రేషను, ఈ పాత పద్ధతిని మనకు రద్దు చేసి కొత్త విధానాన్ని అయితే తీసుకొచ్చారు. అయితే జూన్ 1వ తేదీ నుండి కొత్త విధానంలో అయితే మనకు పంపిణీ అనేది జరుగుతుంది. అయితే తప్పనిసరిగా ఈ 4 ప్రూఫ్స్ చూపిస్తేనే మీకు రేషన్ అనేది పంపిణీ అయితే చేస్తారు, లేదంటే కనుక మీకు రేషన్ అనేది పంపిణీ అయితే చేయరు. అయితే ప్రభుత్వం తీసుకుని వచ్చినటువంటి కొత్త విధానం ఏంటి, దానికి సంబంధించి పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేషన్ పంపిణీ అనేది ప్రతి నెల 1వ తేదీ నుండి మనకు ఆల్మోస్ట్ ఏంటంటే 15వ తేదీ లేదా 10వ తేదీ, 14వ తేదీ వరకు అయితే చేస్తారండి. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే మనకు ప్రతి నెల రేషన్ అనేది గత ప్రభుత్వంలో మనకి ఏంటంటే రేషన్ అనేది మనకు రేషన్ వెహికల్ ద్వారా మనకు రేషన్ పంపిణీ మన ఇళ్ల దగ్గరికి వచ్చి అందిస్తూ వచ్చారు. అయితే రీసెంట్గా మనకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి అయితే వచ్చింది కాబట్టి సో మళ్ళీ మనకి ఏంటంటే ఒక నెల రేషన్ షాపుల దగ్గర, మరి ఒక నెల ఏంటంటే మనకు రేషన్ వెహికల్స్ అనేవి మన ఇళ్ల దగ్గరికి వచ్చి రేషన్ పంపిణీకి సంబంధించి అందిస్తూ వచ్చారు. అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు రేషన్కి సంబంధించి ఏదైతే ప్రతి నెల మనకు ఇక నుండి ఏదైతే రేషన్ పంపిణీ అనేది జరుగుతుందో ఈ రేషన్ పంపిణీ అనేది మనకు పాత విధానాన్ని రద్దు చేసి కొత్త విధానంలో అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. ఆ కొత్త విధానం ఏంటంటే మనకు మన ఇళ్ల దగ్గర ఇక నుండి మనకు రేషన్ వెహికల్స్ అనేవి కనిపించవండి. ఇక రేషన్ వెహికల్స్ అనేది పూర్తిగా క్లియర్ చేశారు. ఇక మనకేంటంటే మన ఇళ్ల దగ్గరగా రేషన్ వెహికల్ వచ్చి మనకు రేషన్ పంపిణీ అనేది చేయడము, సో ఇదైతే మనకి ఇక జరగదు. మనమే తప్పనిసరిగా వెళ్ళి ఎక్కడైతే మన యొక్క రేషన్ షాపులు ఉంటాయో అక్కడికి వెళ్ళి డీలర్ దగ్గర రేషన్ కార్డు ఇచ్చి మన యొక్క రేషన్ కార్డు నెంబర్ అనేది చెప్పి మనం వేలిముద్ర అనగా బయోమెట్రిక్ అనేది వేసి మనమైతే రేషన్ అనేది తీసుకుని రావాల్సి అయితే ఉంటుంది. ఈ సిస్టమ్ని అయితే ఇక మనకు జూన్ 1వ తేదీ నుండి అయితే మనకు అమలు పరుస్తున్నారండి. అయితే తప్పనిసరిగా మీరు రేషన్ షాపుల దగ్గర వెళ్ళేటప్పుడు మీ యొక్క ఆధార్ కార్డు అన్న తీసుకుని వెళ్ళండి మీతోటి. లేదంటే కనుక మీకు ఆధార్ కార్డు మర్చిపోతే కనుక రేషన్ కార్డు అనేది తీసుకుని వెళ్ళండి. అలాగే మీ యొక్క రేషన్ కార్డు ఆధార్ కార్డు మర్చిపోయినా కానీ మీ యొక్క మొబైల్లో ఏంటంటే మీ యొక్క రేషన్ కార్డు నెంబర్ ఉన్నా కానీ సరిపోతుంది. సో ఈ విధంగా మీరు ఈ ప్రూఫ్స్ అనేది తప్పనిసరిగా అయితే తీసుకుని వెళ్ళాలి. తప్పనిసరిగా మీరు ఈకేవైసీ ఇంకా చేసుకోకపోతే కనుక తప్పనిసరిగా ఈకేవైసీ కూడా చేసుకోండి. ఈకేవైసీ చేసుకోకపోతే మాత్రం మీకు రేషన్ అనేది రాదండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.